వేణుమాధవ్ గారు.
జై శ్రీరామ్.
జూమ్ పెట్టి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై జై మాతా, జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, గో మాతా की జై, గో మాతా की.
ఒక్క ఫోటో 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 అది. అరే ఒక్క సెకండ్.
రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గో మాతా की, గో మాతా की, గో మాతా की.
భారత్ మాతా की, భారత్ మాతా की జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. జై గో మాతా की, గో మాతా की.
ఏరా.
స్వామి, స్వామి, స్వామి.
జై గో మాతా की, గో మాతా की, గో మాతా की. గో మాతను రక్షిద్దాం, గో మాతను, గో మాతను, గో మాతను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గురుదేవ్, జై గురుదేవ్, భారత్ మాతా की.
ఏ, నువ్వు దగ్గర ఉండు.
ఈరోజు గోరక్ష మహాపాదయాత్రను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోమాతను రక్షించాలి, పోషించాలనేటువంటి ఆశయంతో బాలకృష్ణ గురుస్వామి గారు కాశ్మీర్ నుంచి బయలుదేరి ఇప్పటి వరకు సుమారుగా ఇరవై ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకొని రెండో విడతగా మన తొమ్మిదవ తేదీ మళ్ళీ ప్రారంభించి ఈరోజు మన సూర్యాపేట పట్టణానికి రావడం నిజంగా మనందరి యొక్క సౌభాగ్యం. మరి ఆ స్వామివారి యొక్క ఈ యొక్క గోరక్ష మహాపాదయాత్ర విజయవంతం కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ మనందరం కూడా వారు ఏ ఆశయం కొరకైతే ఈ గోమాత మహాపాదయాత్ర చేస్తున్నారో మనందరం కూడా ఆ గోమాత రక్షించేటువంటి విషయంలో మనందరం కూడా చైతన్యవంతులమై మనం గోమాత రక్షించాలని చెప్పి కోరుతూ మరి వారికి సూర్యాపేట హిందూ బంధువులందరి పక్షాన హృదయపూర్వకంగా వారికి బాలకృష్ణ గురుస్వామికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు మరి స్వామి వారి యొక్క అనుభవాలను
వెనకకు రారా ఇంకొక
మనం శంకర విలాస్ సెంటర్ కాంచి, పూల సెంటర్ నుంచి, అదేవిధంగా పొట్టి శ్రీరామ్ సెంటర్ నుంచి అయ్యప్ప స్వామి దేవాలయం వరకు ఈ స్వామివారిని గోమాతను తీసుకెళ్లి వారి అడుగులో మన అడుగు వేద్దామని చెప్పేసి మీ అందరి తరపున వారికి హామీ ఇస్తూ మనందరం కూడా ఈ గోమాత వెంట నడుద్దామని, ఈ గో సంరక్షణలో మన సూర్యాపేట వాసులం కూడా మన వంతుగా సహాయ సహకారాలు అందిద్దామని చెప్పేసి కోరుకుంటున్నాం. స్వామి రాత్రికి అయ్యప్ప స్వామి దేవాలయంలో అధ్యక్షుల వారి అనుమతితోటి అక్కడ బస చేస్తారు ఈరోజు. కాబట్టి వారందరినీ కూడా అక్కడ ఓకే నరసింహ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఉన్నటువంటి మన స్వామీజీ మన సూర్యాపేటకు రావడం, అదేవిధంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వస్తున్న ఈ పాదయాత్రలో మన సూర్యాపేటలో ఆగడం, అదేవిధంగా మన అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామివారు రాత్రికి బస చేయడం, దానికి మనందరికీ చాలా అదృష్టంగా భావిస్తూ ఈ గోమాత యొక్క విశిష్టత స్వామివారు చెప్పారు. అదేవిధంగా మనం మన భావి తరాలకు కూడా గోమాత యొక్క విశిష్టత తెలిపి మన గోమాతను రక్షిద్దామని కోరుకుంటూ జై గోమాత.
దండాలు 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 యమ్మ. కుడితే తాగినట్టి నీళ్ళు ప్రేమ కడవ నిండా పాలు పోసినావు. పిడికేడంతా గట్టి పరకకే నీవు గడప గడప పాడి నిచ్చినావు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినావు. ఎండకెండినావు వానలాడినావు ఎకరాల ఎకరాల దండాలు దండాలు యమ్మ.
మాత కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నులో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు, నీ తొడుగులోన పరమాత్ముడు, అష్టలక్ష్మిలు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. మాత, నీ మాతాదండ మాత, మాతాదండ.
గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం భారతదేశంలో ఉన్న నూట నలభై మంది కోట్ల ప్రజలు సుభిక్షంగా ఉండడానికి ఈ గోరక్ష మహాపాదయాత్ర. దేశీవాది ఆవులు దేశవ్యాప్తంగా రోజు యాభై వేలకు పైగా అతి కిరాతకంగా చంపబడతాయి, చంపబడుతూ ఉన్నాయి. ఈరోజు ఈ భూమిపై ఏవైతే పంటలు పండుతున్నాయో ఇవన్నీ కూడా ఎటువంటి పౌష్టిక పదార్థాలు లేకుండా, పోషక విలువలు లేకుండా మనం తింటున్నదంతా విషాహారం. ఈ భూమి పూర్తిగా కూడా బంజరుగా మారిపోయింది. ఎందుకంటే భూమి రసాయనకాలతో నిండిపోయి ఉన్నందువల్ల ఈ భూమి బంజరుగా మారినందుకు మనం సంపాదిస్తున్న ఆస్తిలో దాదాపు ముప్పై నుంచి నలభై పర్సెంట్ ఈ రోగాలకు, మందులకు పెడుతున్నాం. ఈ భూమి సస్యశ్యామలంగా ఉండాలంటే ఈ భూమికి ఆహారము గోవు మూత్రము, గోమయం మాత్రమే. అలాంటి గోవును రక్షించిస్తే భవిష్యత్ తరాలను మనకు బంగారు బాటలు వేసిన వాళ్ళం అవుతామని చెప్పి దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు పద్నాలుగు రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర, ఆరు నెలల పాటు ఈ పాదయాత్ర ప్రతి ఊరు వాడ జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలై జమ్మూ కాశ్మీర్, హర్యానా, పంజాబ్, న్యూఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మీదుగా తెలంగాణ రాష్ట్రానికి చేరుకోవడం జరిగింది. ఇంకొక నాలుగు రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ నుండి తమిళనాడు వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ప్రతి ఊరు వాడ ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో మాత్రం, ఎందుకంటే మన భవిష్యత్ తరాలను కాపాడాలన్నా ఈ గోవు లేకపోతే మన మనుగడ లేదు. ఈ గోవు ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుందంటే ఆ నడిచే దేవాలయమే ఈ గోమాత. ఇది ఆధ్యాత్మిక పరంగా, ఆయుర్వేదిక పరంగా, అదేవిధంగా ఇది సైంటిఫిక్ పరంగా కూడా. ఈ ఆవును ఈరోజు జపాన్ లాంటి దేశాల్లో మన దేశీవాలి ఆవు పేడతోని ఒక రాకెట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ పేడతో మిథేన్ అనే లిక్విడ్ తయారు చేసి రాకెట్ లాంచ్ చేయడం జరిగింది. అమెరికా లాంటి దేశాల్లో కౌ కడ్లింగ్ పేరుతో ఒక పది నిమిషాలు ఆవును పట్టుకున్నట్టయితే ఆ మన మన మానసిక రుగ్మతలు పూర్తిగా తొలగిపోతాయి. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఈ ఆవు ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు తోడైనప్పుడు మన లో ఉన్న మానసిక రుగ్మతలు అన్ని కూడా తొలగిపోతాయని చెప్పేసి ఈ ఆవును దాదాపు నలభై దేశాల్లో మన దేశీవాలి ఆవుల సంతతి బ్రెజిల్, ఇజ్రాయెల్ లాంటి ముస్లిం దేశాల్లో కూడా మన ఆవులను అక్కడ పెంచి పూజిస్తున్నారు. అలాంటి గోవును పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై ఉన్నది. కాబట్టి గోవు రక్షణే మన రక్షణ. ఈ గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. కాబట్టి ఈ గోవులు అంతరించిన రోజు మనం ఎవరం కూడా ఈ భూమిపై ఉండం. కాబట్టి మనమందరం మన బాధ్యతగా ఈ ధర్మాన్ని, ఈ గోవును కాపాడాలని చెప్పి ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. భారత్ మాతాకి జై, గో మాతాకి జై. దాదాపు నూట తొమ్మిది రోజుల నూట ఏడు రోజుల పాదయాత్ర, రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ఇప్పుడు నడిచి ఇక్కడి వరకు సూర్యాపేటకు రావడం జరిగింది. నేను ధర్మం కోసం, గోవు కోసం దాదాపు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు పాదయాత్రలు చేయడం జరిగింది. భారత్ మాతాకి జై, గో మాతాకి జై.